ఎల్బీనగర్ మన్సూరాబాద్ శైలజాపుర కాలనీలో ఉన్న వికలాంగుల వసతి గృహంలో దారుణం చోటు చేసుకుంది. అధికారుల నిర్లక్ష్యంతో జగన్ అనే విద్యార్థి మృతి చెందాడు. జగన్ స్వస్థలం మాడుగుల. జగన్ ఒకసారిగా ఊపిరి అందకపోవడంతో మృతి చెందినట్లుగా తోటి విద్యార్థులు తెలిపారు. మృతుడు జగన్ డిగ్రీ పూర్తి చేసి గ్రూప్స్ కి ప్రిపేర్ అవుతున్నాడని, హాస్టల్లో 24 గంటల స్టాఫ్ నర్స్ ఉండాల్సి ఉండగా ఒక గంట మాత్రమే ఉండడం, 3 నెలలకు ఒకసారి జరగాల్సిన హెల్త్ చెకప్ లేకపోవడంతో తీవ్ర ఇబ్బందులు పడుతున్నామని పలుమార్లు ఫిర్యాదు చేసిన అధికారులు పట్టించుకోలేదని ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. హాస్టల్లో 60 మంది అంగవైకల్యం ఉన్న విద్యార్థులు ఉండగా ఒక హెల్పర్ కూడా లేకపోవడంతో ఆసుపత్రికి చేర్చడం ఆలస్యం అవడంతో ఈ రోజు గగన్ మృతి చెందాడని, 15 నిమిషాల ముందు తీసుకుని వేస్తే బతికేవాడని వైద్యులు చెప్పడంతో చాలా బాధ కలిగిందని తమ ఆవేదనను తెలిపారు విద్యార్థులు.
నేను కాంట్రాక్ట్ బేస్లో లాస్ట్ 2020 ఫిబ్రవరిలో జాయిన్ అయినా. అప్పటి నుంచి నాకు మన్సూరాబాద్ హాస్టల్ పోస్టింగ్ ఇచ్చారు. అక్కడ అప్పటి నుంచి కంటిన్యూగా చేసుకుంటూ వస్తున్నా. దాదాపు 1.5 ఇయర్ అవుతుంది నేను కంటిన్యూ చేసుకుంటున్నా. అక్కడ మాత్రం ఏదైనా ఏంటంటే వర్కర్ ఇష్యూ ఒకటి ఉండే. నేను ఎప్పుడూ అధికారుల దృష్టికి కూడా తీసుకెళ్ళినా. ఒకటి బిల్డింగ్ ఇష్యూ ఉండే. బిల్డింగ్ ఓనర్ కూడా చాలాసార్లు చెప్పినా, సార్ ఈ బిల్డింగ్ ఇలా ఉంది అలా ఉంది అని చెప్తా, అలా ఉండే ప్రాబ్లమ్స్ అన్నీ ఉండే.
ఈరోజు ఆ బాబు జగన్ చనిపోయాడు, ఎందుకు చనిపోయాడు?
నిన్న సాయంత్రం వరకు, మొన్న కూడా మా DW madam కూడా విజిట్ చేసింది హాస్టల్కు. నేను పిల్లల ఇష్యూ చూసింది. ఆ అబ్బాయితో కూడా మాట్లాడింది. మాట్లాడితే ఇలా అని నాకు జాబ్ కావాలి, కొంచెం జాబ్కు అవకాశం ఇవ్వండి అంటే తప్పకుండా అని చెప్పింది మేడం కూడా. నిన్న ఈవినింగ్ నేను అక్కడ ఉన్నప్పుడు వరకు అయితే ఏమైందంటే కొంచెం పర్వాలేదు సార్ ఇలా కూర్చున్నా అని గేట్ దగ్గరనే కూర్చున్నాడు. మార్నింగ్ ఎర్లీగా నాకు 8:30కి అట్లా కాల్ ఏమొచ్చింది అంటే మన పిల్లలు తోటి పిల్లలు ఫోన్ చేసింది, సార్ ఇట్లా జగన్కు ఇట్లా కొంచెం బ్రీతింగ్ ఆడతలేడు సార్ అంటే ఏమైందమ్మా అని, నిన్న బాగానే ఉన్నా అంటే ఏమో సార్ ఇట్లా బ్రీతింగ్ అయితే ఆడతలేదు అంటే ఇమీడియట్గా అంబులెన్స్ వస్తుంది సార్, అంబులెన్స్ తీసుకోతున్నా అంటే తీసుకురండి అమ్మా నేను కూడా ఆన్ the వేలో వస్తున్నా అని ఇక్కడికి వచ్చేసాను సార్. నేను హాస్పిటల్కి వచ్చేసిన.
అంటే మామూలుగా హాస్టల్లో ఒక డాక్టర్ గాని నర్స్ గాని ఎప్పటికప్పుడు ఉండాలి కదా.
ఉంటారు, నర్సు ఉన్నారు.
సరైన ఫెసిలిటీస్ లేవు, మాకేం లేవని చెప్తున్నారు వీళ్ళు.
ఇక ఫెసిలిటీస్ అంటే ఇక నర్సు వాళ్ళకు ఇచ్చే ఫెసిలిటీస్ మనకు వార్డెన్గా ఉన్నది, వాళ్ళకు ట్రీట్మెంట్ ఎలా ఉందని ఆమె మేడం కూడా నిన్న ఈవినింగ్ చూసింది ఆ అబ్బాయిని.
ఓకే.
చూసి టాబ్లెట్ వేసుకోమన్నది.
స్టూడెంట్స్ మీకు చాలా సార్లు కూడా వినతి పత్రాలు ఇచ్చారంట కదా.
ఇట్లా ఫెసిలిటీస్ లేవని చెప్పేసి.
అదే బిల్డింగ్ ఇష్యూ చెప్తున్నా. బిల్డింగ్ మొన్న కూడా మన ఏసీబీ వాళ్ళు, విజిలెన్స్ వాళ్ళు మేడం వారు దృష్టికి తీసుకెళ్ళాను నేను.
పై అధికారులకు ఎప్పుడు చెప్పలేదా మీరు?
మేము ఆల్రెడీ మన ఇన్వాల్వ్ కూడా ఇచ్చేసాను. మొన్న రీసెంట్గా మన ఏసీబీ వాళ్ళు కూడా వచ్చి విజిట్ చేసారు, బిల్డింగ్ విజిట్ చేసారు. పిల్లల్ని కూడా ఫీడ్బ్యాక్ తీసుకున్నారు, బిల్డింగ్ ఎలా ఉంది, ఇట్లా ఉంది, ఎలా ఉండురు అని అడిగారు. సార్ మళ్ళీ ఇది గవర్నమెంట్ ఇది రెంటెడ్ బిల్డింగ్ కాబట్టి ఇలా నడుస్తున్నాయి సార్ అని నేను చెప్పాను. ఇవాళ జరిగిన విషయం అయితే ఇది అండి. ఆంది వాళ్ళతోటి కూడా ఆంది వచ్చేసే వరకు జరిగింది విషయం.
ఓకే.